స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
దేశంలోని ఓ జడ్జు న్యాయ వ్యవస్థకే మచ్చ తెచ్చాడు. నిస్సిగ్గుగా వ్యవహరించి బాధితురాలి పట్ల అమానుషంగా వ్యవహరించాడు. దీంతో అతనిపైనే పోలీసులు కేసు పెట్టడం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. రాజస్థాన్లోని హిందోన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఓ గ్రామానికి చెందిన యువతి మార్చి పంతొమ్మిదవ తేదీన సామూహిక అత్యాచారానికి గురైంది. ఆమెను బలవంతంగా ముగ్గురు యువకులు ట్రాప్ చేసి దారుణంగా అత్యాచారం చేశారు. శరీరం అంతా కొరికి గీరి ఘాట్లు పెట్టి ఆరు గంటల పాటు నరకం చూపించి వదిలేశారు. ఎవరికైనా చెబితే చంపుతామని బెదిరించిన దుండగులు ఆ తర్వాత ఆమెను వదిలేశారు. దాదాపు గంట తర్వాత తన ఇంటికి చేరుకున్న ఆ యువతి జరిగిన ఘటనను తన తల్లిదండ్రులకు చెప్పింది. దీంతో బాధిత యువతిని పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి కేసు పెట్టించారు. పోలీసులు ఆమెను ఆసుపత్రికి తరలించి వైద్యం చేయించారు. అయితే మార్చి ముప్పైన హిందోన్ కోర్టులో ఈ కేసు విచారణకొచ్చింది. మామూలుగా ఒక యువతి తనపై అత్యాచారం జరిగిందని కేసు పెట్టడమే తనకు పెద్ద శిక్ష. పైగా కోర్టుకు వెళ్లి విచారణ ఎదుర్కోవడం మరో శిక్ష. ఎందుకంటే సదరు యువతి వయసు కేవలం పద్దెనిమిదేళ్లు మాత్రమే. పెళ్లి కాని యువతి తన భవిష్యత్తును పణంగా పెట్టి ఫిర్యాదు చేసింది. ఎందుకంటే తాను వదిలేస్తే ఆ నీచులు మరో యువతిని పాడు చేస్తారనే భయం వారిది. సమాజం పట్ల అంకితభావం ఉన్న ఆ యువతి కేసు పెట్టింది. చివరకు మార్చి ముప్పైన హిందౌన్ కోర్టులో విచారణకు హాజరైంది. అప్పటికే నాలుగు కేసుల తర్వాత ఎదురు చూసి ఎదురు చూసి తన కేసు సమయం రాగానే కోర్టు లోపలికెళ్ళింది. ఆమె తరపు లాయర్ అత్యాచారం గురించి న్యాయమూర్తికి వివరించారు. కానీ సదరు హిందౌన్ కోర్టు జడ్జి మూర్ఖంగా వ్యవహరించారు. నీ గాయాలు చూస్తాను, బట్టలు విప్పమన్నారు. దీంతో అక్కడున్న వారంతా కూడా షాక్ అయ్యారు. జడ్జి గాయాలు చూడాల్సిన అవసరం లేదు, డాక్టర్లు ఇచ్చిన నివేదిక చూసుకుంటే సరిపోతుంది. కానీ దళిత యువతి పట్ల అమానుషంగా వ్యవహరించాడు జడ్జి. ఒకవేళ అదే స్థానంలో తన కూతురో పెళ్ళామో ఉంటే అలానే అడుగుతాడా? లేదంటే వేరెవరైనా అలా అడిగితే ఊరుకుంటారా? కానీ సదరు జడ్జి మాత్రం చాలా నీచంగా ప్రవర్తించారు. నిండు కోర్టులో టీనేజ్ యువతిని బట్టలు విప్పమన్నాడు. అత్యాచారం జరిగింది సరే, గాయాలు ఎక్కడయ్యాయో తాను చూడాలన్నాడు. కానీ అప్పటికే ఆ యువతి నరకం చూస్తూ ఉంది. లోకం మాటలను, బంధువుల చేదరింపులను తట్టుకోలేక గుండె ధైర్యం చేసుకుని బ్రతుకుతోంది. కానీ న్యాయం కోసం వస్తే చివరకు జడ్జి కూడా నీచంగా ప్రవర్తించడంతో కన్నీరు మున్నీరైందామె. జడ్జి తీరుపై ఆ యువతి ఆగ్రహం వ్యక్తం చేసింది. మీరేమడుగుతున్నారో తెలుస్తుందా? నేను బట్టలు విప్పనకాక విప్పను, ఏం చేసుకుంటారో చేసుకోమంది. ఆ తర్వాత ఆమె స్టేట్మెంట్ ను రికార్డ్ చేయగానే పోలీసులు సదరు జడ్జిపైనే కేసు పెట్టారు. దళిత యువతపై అలా ప్రవర్తించినందుకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుతో పాటు I P C section three forty five కింద పోలీసులు కేసు నమోదు చేశారు. బాధితురాలి పట్ల అమానుషంగా ప్రవర్తించారని సదరు యువతి జడ్జిపై ఫిర్యాదు చేశారు. దీంతో ఆమె ఫిర్యాదు ఆధారంగా కేసు పెట్టినట్లు పోలీసులు తెలియజేశారు. మన వ్యవస్థ ఎంత నీచంగా ఉందో అర్థం చేసుకోవడానికి ఇది ఓ ఉదాహరణ.
ఈ జడ్జి నిర్వాకంపై యావత్ దేశం ఆగ్రహం వ్యక్తం చేసింది. ముందు అతని ఉద్యోగం పీకేసి జైలుకు పంపాలని డిమాండ్ చేస్తున్నారు. ఓ అత్యాచార బాధితురాలి పట్ల ఎలా వ్యవహరించాలో తెలియని మూర్ఖులకు పదవిలో ఉండే అర్హత లేదన్నారు. మరి దీనిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఆ జడ్జికి తగిన బుద్ధి చెప్పండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.